ఈరోజు బంద్ ఏదో ఉందని చెప్పేసి పిల్లలిద్దరికీ స్కూల్ లేదండి. కానీ ఆ విషయం వాళ్ళకి తెలి వాళ్ళకి తెలియదు అనమాట. మా ఆయనకి మెసేజ్ వచ్చింది. అంటే పేరెంట్స్ ఎవరికైనా పిల్లల స్కూల్ లేకపోతే ఏమైనా అప్డేట్స్ ఏమైనా ఉన్నా కూడా మనకి గ్రూప్లో పెట్టేస్తారు కదా, అలానే మా ఆయనకి మెసేజ్ వచ్చింది. కానీ పిల్లలకు మాత్రం చెప్పలేదంట. నిన్న ఈవినింగ్ నేను ఒకటికి రెండు సార్లు అడిగా, ఏంట్రా బ్యాగ్స్ అవి తెచ్చేసుకున్నారని అడిగితే ఏం చెప్పలేదు వాళ్ళు వాళ్ళు నాకు. అయితే ఇప్పుడు వాళ్ళకి స్కూల్ లేదన్న విషయం వాళ్ళకి తెలియదు. వాడిని కిందకి పంపించాను అనమాట. వాడు వచ్చిన తర్వాత నేను వీడియో కంటిన్యూ చేస్తాను. రారా. హలో, సారీ.
నీతో పాటు నాకు కూడా వచ్చేస్తుంది.
హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈరోజు కూడా మరొక న్యాచురల్.
నీ టాపిక్ ఆపు, నా టాపిక్ చెప్పని.
అరే ఇంట్రడక్షన్ చెప్పొద్దారా?
వద్దు,
అరే ఒక పది సెకండ్లు రా, మాట్లాడినివ్వరా?
ఒక్క సెకండ్ కూడా ఇవ్వను.
సరే, ఇప్పుడు మేమైతే బయటకు వెళ్తున్నాం అనమాట. మా ఆయన నేను. పిల్లలు ఇంకా అంటే వీడు లేచాడు, ఆమెమో ఇంకా పడుకొని ఉంది. ఆమె లేచేసరికి నాకు తెలిసి ఎనిమిది అట్లా అయ్యిద్ది. ఇప్పుడు అప్పుడే నిద్ర లేవదు. అయితే వీడు ఇందాక నుంచి అమ్మా నేను స్నానం చేస్తా స్నానం చేస్తా అని చెప్పేసి అంటా ఉన్నాడు అనమాట. నేనే ఆపుతున్నా, వద్దురా మేము వెళ్ళొచ్చిన తర్వాత స్నానం చేద్దు కానీ ఇప్పుడే రెడీ అవ్వద్దులే అని చెప్పి చెప్తున్నా. ఏరా?
చైత్ర వల్ల నాకు స్కూల్కి లేట్ అవుతుంది. మా ఫ్రెండ్స్తో ప్రేయర్ ప్రేయర్ జరగక ముందులే ఆడుకోవాలి.
సరే, ఈరోజు మాత్రం చాలా ఎర్లీగా వెళ్ళిపోదు కానీ ఎయిట్ థర్టీకి వెళ్ళిపోదు కానీ సరేనా?
ఎయిట్ థర్టీకా?
వెళ్ళి ప్రేయర్కి నువ్వే అటెండ్ అవ్వదు కానీ మీ ఫ్రెండ్స్ కన్నా ముందే. చైత్రతో నీకు పని లేదు, చైత్ర వచ్చినా రాకపోయినా నువ్వు మాత్రం వెళ్ళిపోదు కానీ సరేనా? హోంవర్క్ చేసావా?
నిజంగా నేను నా ట్యూషన్ ఉంది, హోంవర్క్ అన్నీ చేసేసా.
నిజంగానే ట్యూషన్ ఉంది కదా. అదేలే. బ్యాగ్స్ ఎందుకని తీసుకొచ్చా?
ఏమో టీచర్ తీసుకొచ్చేయమన్నారు
తీసుకొని వెళ్ళిపోమన్నారా? ఏ విషయం చెప్పలేదా ఎందుకు ఏంటని?
చదువుకోమని.
చదువుకోవడానికి హోంవర్క్స్ అన్నీ అయిపోయినాయిగా,
స్కూల్లోనే చదివి అప్పచెప్పి టీచర్లు కూడా అప్పచెప్పేసాము.
అన్నీ చెప్పేసినా కూడా మళ్ళీ బ్యాగ్స్ తీసుకొని వెళ్ళమన్నారు. హోంవర్క్ అంతా నిన్న ట్యూషన్లోనే చేసేసారు కదా, మళ్ళీ బ్యాగ్స్ ఎందుకు? మీరు అడగాలి కదా, టీచర్ హోంవర్క్ అంతా అయిపోయింది కదా, ఎందుకు మాకు బ్యాగ్స్ ఇక్కడే పెట్టుకుంటాము అని చెప్పి చెప్పొచ్చుగా.
అదే టీచర్ వద్దొద్దు అని అన్నారు.
తీసుకెళ్ళిపోమన్నారు. మీకైతే ఏ విషయం చెప్పలా. సరేలే మరి అయితే నువ్వు
బాయ్.
కొంచెం వర్షాలు పడుతునేసరికి నాకు జలుబు ఉంది. మధ్య మధ్యలో ఇలా డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు చూసి చూడనప్పుడు వదిలేయండి.
నాకు దగ్గుంది,
నాకైతే మాట కూడా రావట్లా మాట్లాడుతుంటే కొంచెం.
నీకు జలుబుంది, నాకు దగ్గుంది.
అదే జలుబు దగ్గు రెండు చుట్టాలు కదా. సరేలేయ్యా వెళ్ళు. అదన్నమాట. మేము వచ్చిన తర్వాత చెయ్యండి రా స్నానాలు, ఇప్పుడే చేయమాకండి సరేనా?
సరే.
నేను మాట్లాడుతుంటే మా ఆయన పక్క నుండి రాత్రి చెప్పారు స్కూల్ లేదని, కానీ ఇప్పుడు స్కూల్ ఉందంట, మళ్ళీ నాకు మెసేజ్ వచ్చింది అని చెప్పేసి మాట్లాడుకుంటుంటే విన్నాడు వీడు. ఏంది మా స్కూల్ లేదా అని చెప్పేసి అంటున్నాడు. ఇంతలోనే స్కూల్ ఉంది అనగానే ఫేస్ చూడండి, డిసప్పాయింట్ అయ్యాడు. వెళ్ళాలి స్కూల్కి. సరే రెడీ అయ్యి ఉండండి మేము వచ్చేసరికి, సరేనా? మాకు అలానే చెప్పారు లేదని. ఇంకా నేనేమైనా ప్రాంక్ ఏమైనా చేయొచ్చులే అనుకున్నా, కానీ తీరా చూస్తే నిజంగానే స్కూల్ ఉందంట. ఎవరికీ లేదురా, కృష్ణ అంటే వాళ్ళ పిల్లలకి, పక్కన పిల్లలకి ఎవరికీ లేదు.
జోక్ చేయమాకు. ఇప్పుడు స్కూల్కి
నిజంగానే స్కూల్ ఉందంట, రెడీ అవ్వండి అయితే. నేను స్కూల్ లేదనుకొని వచ్చిన తర్వాత రెడీ అవుదుర్లే అన్నా. సరే బాయ్.
వచ్చిన తర్వాత రెడీ అవుతున్నాయంటే స్కూల్ ఉందనే కాదు.
ఉందలేదా ఊరికే చెప్పా. సరే బాయ్ చెప్పు.
బాయ్.
ఏందిరా
స్కూల్ చర్చిలో సఫలమైనవి అంట.
సఫలమైనయా? అమ్మా రామ, ఆ మెసేజ్లు పెడదామా ఇక్కడ స్కూల్ నుంచి వచ్చినాయి. వాళ్ళు తెలుగులో పెడతారు, ఇంగ్లీష్లో కూడా పెడతారు మెసేజ్లు. అయితే మేము ఎంత చెప్పినా వినట్లేదని మా ఆయన నిజంగానే మెసేజ్ వచ్చింది స్కూల్ ఉందంట, నైట్ ఏమో నాకు అలా చెప్పారని చెప్పి అంటున్నాడు. మేము ఎప్పటికీ నమ్మకపోతుంటే స్కూల్ చర్చిలు అంట సఫలమైనవి అంట, అందుకని స్కూల్ ఉందంట ఈరోజు వెళ్ళాల్సిందే అంట అని. ఒక్క నిమిషం అబ్బా, వెళ్ళాల్సిందే అని అనుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే నాకు నవ్వు వచ్చింది. సఫలమైనవి అంట అనంటే,
సఫలమైనవి ఏంటది?
సఫలమైనవి అంటే అమ్మా కష్టమే,
చర్చలు ఫలించినవి అని.
ఫలించని రిజల్ట్. అరే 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 కొంచెం ఆ మంచం మీద లేసి దుప్పట్లు కొంచెం మడతేరా, అంతే పడుకున్నావు. అసలు ఆ టీవీ రిమోట్ ఏంది, ఆ దుప్పట్లేంది, నీ గోలేంది? కర్రోడు అయిపోతున్నావు. అయ్యే ముఖం చూడు.
లేరా?
లే ఆ దుప్పట్లు సరిజీ
ఓకే.
మడత పెట్టేసి పిల్లోస్ అటొకటి ఇటొకటి.
చైత్రని రమ్మను, మడతేస్తా.
చైత్ర నిద్రపోయేది వచ్చిద్దా నువ్వు కానీ?
ఇగో
వచ్చిద్ది, అట్లా ఏం రాదు, ఏడ్చుకుంటా వచ్చిద్ది నన్ను లేపారని. నిద్ర చాలకపోతే ఎంత కోపమో అమ్మకి. సరే మరి అయితే మేము వెళ్ళొస్తాం, బాయ్. అలా పొద్దున్నే నేనేదో చేద్దాం అనుకున్నాను, కానీ ఏదో అయిపోయింది. నేను వాడిని ప్రాంక్ చేద్దాం అనుకున్నా, కానీ స్కూల్ ఉందంట, లేదని ప్రాంక్ చేద్దాం అనుకున్నాను, అట్టర్ ఫ్లాప్ అయిందనమాట. అంటే అంటే దీనివల్ల ఎవరికి యూజ్ అని చెప్పేసి మీరు అనుకోవచ్చండి, కానీ చిన్న ఫ్యామిలీ టైం అనమాట. మార్నింగ్ టైంలో ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం మంచిగా ఫ్యామిలీతో మాట్లాడుకుంటే, చి సరదాగా నవ్వుకుంటే ఆ రోజంతా కూడా బాగుంటుంది అని నేను నమ్ముతానమాట. అందుకని మార్నింగ్ టైంలో మేమంతా కూడా కొంచెం గజిబిజిగా ఉన్నా సరే కొంచెం టైం పెట్టుకుంటాం అనమాట ఫ్యామిలీ టైం. ఇప్పుడు
నేను మా ఆయన కూర్చొని కాఫీ తాగే టైం కానీ, లేదంటే పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళతో చిన్న చిన్న జోక్స్ ఏవో వేసుకుంటూ సరదాగా ఉండడం కానీ, ఏదో ఒక టైం అనేది మార్నింగ్ టైంలో పెట్టుకుంటాం అనమాట. అట్లా అంటే కొంచెం హ్యాపీ ఫ్యామిలీ అలాగే ఉంటాము, అలాగే ఉంటాము కూడా. అయితే ఇంకా వాళ్ళు స్నానాలకు వెళ్ళిపోయారండి. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏమైనా చేద్దాము అని చెప్పేసి వస్తే పపాయ ఒకటి ఉంది. సరే అది కట్ చేసి ఇచ్చామంటే తలా ఒక రెండు ముక్కలు తినేస్తారు, అయిపోతుంది.
ఈరోజు టిఫిన్ వచ్చేసరికి దద్దోజనం అండి. ఎందుకనో మార్నింగ్ లేవగానే దద్దోజనం అయితే బాగుంటుందేమో అని చెప్పేసి అనిపించింది. ఇడ్లీలు, పూరీలు, చపాతీలు, తర్వాత ఉప్మాలు ఇవన్నీ తినేసి బోరు కొట్టేసింది అబ్బా. రెగ్యులర్గా ఈ మధ్య మనం పులిహోర కూడా తింటా ఉన్నాం. మొన్న అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి నేను చేయించుకోవడం కానీ, లేదంటే నేను ఇక్కడ రెగ్యులర్గా పులిహోర చేస్తానే ఉన్నాను కాబట్టి అది కూడా బోరు కొట్టేసింది. ఇంట్లో దద్దోజనం చేసి చాలా రోజులు అయిపోతుందండి. కానీ దద్దోజనం చేయాలి అంటే వేరుశనగ పప్పు, కొన్ని జీడిపప్పు, తర్వాత ఏమంటారు పొమగ్రనేట్ సీడ్స్ అవన్నీ కూడా వేస్తే బాగుంటుంది. కానీ అవన్నీ ఏం లేవు, ఇంట్లో ఉన్న వాటితోనే చేసేద్దాము అంటే మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకొని తినేయడమేనబ్బా. ఇంకొకటి అన్ని అవి లేవు ఇవి లేవు అని చెప్పేసి గమ్ముకున్నాం అనుకోండి, అంటే వాటి వల్ల ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది, అది వేస్తేనే బాగుంటుంది అని కాదు. ఉల్లిపాయి తర్వాత పెరుగు, కొంచెం లైట్గా ఆవకాయ తగిలిందంటే చాలు, వాటి టేస్ట్ మనం ఇంకా చెప్పవసరం లేదనమాట, చాలా బాగుంటుంది. నేను అందుకనే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ కట్ చేశాను, ఉన్న వాటితోనే చేసేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈరోజు మా ఆయనది హ్యాపీ బర్త్డే అనమాట. హ్యాపీ బర్త్డే రోజు మా ఆయనకి దద్దోజనం చేసి పెడుతున్నా. సారీ అబ్బా నాకు నవ్వు వస్తుంది. మా ఆయన అదే అన్నారు, ఎవరన్నా బర్త్డే రోజు దద్దోజనం చేసి పెడతారా, ఏ పాయసమో చేస్తారు, నువ్వెందుకు కూర్చొని దద్దోజనం తిను అని చెప్పేసి అంటున్నావు అని చెప్పేసి అన్నారు. నాకు నవ్వు వచ్చిందనమాట. అంటే నాకు తెలియదు ఆయన పుట్టినరోజు అని, నిజం చెప్పాలంటే నిజం అది రియల్గా పుట్టినరోజే పుట్టిందే కాదు. నేనేం మాట్లాడుతున్నానో మీకేం అర్థమైందో అంటే సర్టిఫికేట్స్లో తర్వాత ఆధార్ కార్డ్స్లో ఉంటుంది కదా ఆ పుట్టినరోజు అనమాట. నిజంగా ఎప్పుడు పుట్టారనేది ఎవరికి తెలియదు అనమాట. అంటే గుర్తుపెట్టుకోరు కదండి అప్పట్లో పెద్దవాళ్ళు ఎవరు కూడా పలానా టైము డేట్ ఇవన్నీ ఏం గుర్తుపెట్టుకోరు కదా. అంటే ఇప్పుడు
సంక్రాంతి తర్వాత ఒక రెండు రోజులు ముందు పుట్టినా రెండు రోజుల తర్వాత పుట్టినా మీ అబ్బాయి ఎప్పుడు పుట్టాడు అంటే సంక్రాంతికి పుట్టాడు, సంక్రాంతి రోజు అని చెప్పి చెప్పేస్తారు. ఉజ్జాయింపుగా అట్లా మొండిగా గుర్తుపెట్టుకుంటారనమాట, పలానా పండక్కి అని. దసరాకు పుడితే దసరా రోజు పుట్టాడని, తర్వాత తొలేకాదశి రోజు పుడితే తొలేకాదశి అని అలా గుర్తుపెట్టుకుంటారు. కానీ అప్పట్లో పెద్దవాళ్ళందరూ అంత పర్టికులర్గా పుట్టినరోజులు చేయాలి, ఇలా కేక్ కటింగ్ చేయాలి, వీళ్ళకి ఇలా చేయాలి అలా చేయాలని అవన్నీ ఏం ఉండేది కాదు కదా. ఇంక అట్లా గుర్తుండేది కాదు. ఇంకా ఈయనకు కూడా తెలియదు అనమాట ఎప్పుడు పుట్టాడు అనేది. నేను అడిగాను పెళ్ళికి ముందు ఎప్పుడో అడిగాను, అడిగితే ఏమో నాకేం తెలుసు అని చెప్పేసి అన్నారనమాట. కానీ సర్టిఫికెట్స్లో అయితే జూలై మూడు అని చెప్పేసి ఉంటుంది. ఇంకా అదే రోజు ఈయన సెలబ్రేట్ సెలబ్రేషన్స్ అంటే ఏమీ ఉండవులేండి. ఫేస్బుక్లో ఉన్నారు అంటే ఆటోమేటిక్గా ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళు విష్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇంకా అదే సెలబ్రేషన్ అనమాట. ఇలా కొంచెం నవ్వుకుంటూ సరదా సరదాగా అయితే ఈరోజు మార్నింగ్ మాకు గడిచింది. కొంచెం చైత్రానే మిస్ అయింది. చైత్ర లాస్ట్లో వచ్చిందనమాట. ఆమె నిద్ర లేవదు కదా. మేమైతే ఫుల్ నవ్వుకున్నాం ఆ బర్త్డే విషయంలో కానీ, తర్వాత వాడు స్కూల్ హాలిడే విషయంలో కానీ. అందులో తెలుగులో మెసేజ్ పంపుతారనమాట. తెలుగు అండి, మనం మాట్లాడేది తెలుగు అయినా కూడా మెసేజ్ ఏమైనా టైప్ చేయాలంటే ప్రొఫెషనల్ తెలుగు ఉంటుంది, మనకు వినడానికి కొంచెం కొత్తగాను ఇదేంటి అన్నట్టు అనిపించింది అనమాట. అందుకని కొంచెం ఆ తెలుగు భాష విని కొంతసేపు నవ్వుకున్నాము. దద్దోజనం అయితే ఇంకా తాలింపు కూడా పెట్టేస్తున్నా అండి. చాలా ఈజీ, తక్కువ టైంలో అయిపోతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మా వాళ్ళు ఈ దద్దోజనం అంటే చెవి కోసుకుంటారండి, అంత ఇష్టం. మామూలుగా చైత్రాకి ఇంకా కొంచెం ఎక్కువ ఇష్టం, ఎందుకనంటే ఆమె పెరుగన్నం అంటే చాలా ఇష్టంగా తింటది. అందులోనూ మనం ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు ఇవన్నీ వేసి చక్కగా తాలింపేసిస్తాం కదా, ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట. అందుకని ఇంకా కొంచెం ఎక్కువ ఇష్టంగా తింటుంది. చైత్ర అనే కాదులేండి, ఇంట్లో అందరం చాలా ఇష్టంగా తింటాం అనమాట దద్దోజనంని. పొద్దున పొద్దున్నే అన్నం తినాలంటే కొంచెం ఎట్లయినా కష్టంగా ఉంటుంది, తినాలి అంటే తింటాము. కానీ ఇంక అప్పుడప్పుడు ఏంటంటే ఇట్లా దద్దోజనం కానీ, పులిహోర కానీ, పుదీనా రైస్ కానీ, క్యారెట్ రైస్ కానీ చేసినప్పుడు మాత్రం ఇంకొంచెం ఎక్కువ ఇష్టంగా తింటారనమాట. చైత్ర చూడండి, ఆమె ప్లేట్ ఆమె తీసుకొని వెళ్తుంది. దద్దోజనం అనగానే పరిగెత్తుకొస్తుంది. ఆమెకు ఆ పేరు కూడా తెలియదు, కానీ పెరుగన్నం కదా తినేస్తుంది.
నచ్చిందా?
దద్దోజనం తినండి.
ఏం పేరు దాని పేరు?
దద్దోజనం
దద్దోజనమా? ఎవరు చెప్పారు నీకు? అన్నయ్య చెప్పాడా? ఇంతకు ముందు ఏందో అన్నావు?
దద్దోజనం
చైత్ర, ఈరోజు డాడీది హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పు
విషయం చెప్పాలనుకున్నాను.
అనుకున్నావా? మా కానీ ఎందుకు చెప్పలా?
వంటలో ఉన్నావు, తినే పనిలో ఉన్నావు కదా.
తిన్న తర్వాత చెబుదాం అనుకున్నావా? చెప్పు మరి డాడీకి హ్యాపీ బర్త్డే డాడీ అని.
తినేటప్పుడు మాట్లాడకూడదు. నోట్లో
నువ్వు అతి చేయకుండా చెప్పవే.
Daddy happy birthday. తినేటప్పుడు మాట్లాడకూడదు.
ఏం చైత్ర,
ఎలా తీసుకుంటా కాదు.
సరిగా చెప్పు.
Happy birthday.
Thank you.
Cake అడగవే సాయంత్రం.
కేక్ అడుగు.
కేక్ అడిగింది నిన్ను అడగమంటున్నా, కేక్ కట్ చేయమని సాయంత్రం.
Daddy, happy Facebook birthday.
Happy Facebook బర్త్డేనా, బాగా చెప్పావు.
మరే గుర్తులేదు కాబట్టి ఏదో ఒకటి ఉంది కాబట్టి దాని ప్రకారం చేసుకోవాలి.
బర్త్డే తెలియని వాళ్ళందరికీ ఏదంటే అది పెట్టుకోవడం.
ఫేస్బుక్ బర్త్డే ఏంది, సర్టిఫికెట్లో కూడా అదే బర్త్డే.
ఓకే, అయితే సర్టిఫికెట్ బర్త్డే
తెలియని వాళ్ళకి తెలిసినదే బర్త్డే.
అంతే. సరే, happy birthday sir.
Thank you. ఉత్త జీవితమేనా, చాక్లెట్ ఏం లేదా?
చాక్లెట్లు మీరు కదా ఇయ్యాలి.
విశేష చెబుతా ఎవరన్నా నోట్లో పెట్టి చెప్తారు.
నువ్వు రెండు చాక్లెట్లు తీసుకురా, ఒకటి నాకు ఇవ్వు, ఒకటి
నేను తినేసి ఒకటి నీకు.
డాడీ మూడుదా నేను మూడుదా ఒకటి నేను నీ నోట్లో పెడతా.
మూడంట. ఇంకో చాక్లెట్ మన ఇద్దరం పెట్టాలంట డాడీకి.
అదేదో నేనే కొనుక్కుంటాలే బయట,
వద్దులే నేను.
నువ్వు తెస్తావా?
నీకేమొద్దు, నేను కొనుక్కుని నేను తినేసేస్తాలే. మీ పేరు చెప్పుకుని నేనే తింటా, సరేనా?
వద్దులే ఇప్పుడు.
ఈరోజు ఫేస్బుక్లో మా ఆయన హ్యాపీ బర్త్డే అంట. పుట్టినరోజు ఎప్పుడో తెలియని వాళ్ళందరికీ సర్టిఫికెట్లో ఏది ఉంటే అదే బర్త్డే. ఏ మాస్టరు అద్దో సర్టిఫికెట్లో జూలై మూడు ఉందా? ఈ వీడియో రేపు వస్తుంది అనుకుంటా. సాయంత్రం కేక్ కట్ చేయి మరి.
చేస్తా.
అమ్మాయి వీడియో తీసేటప్పుడు ఏందమ్మాయి చెయ్యి అలా లాగితే వీడియో వచ్చిద్దా? నువ్వు కనపడాలంటే ఇటువైపు రా, అది మ్యాటర్. ఈరోజు మా ఆయన హ్యాపీ బర్త్డే, అందరు విషెస్ చెప్పండి అబ్బా. చెప్పరేమో కాదు, దగ్గర రా కొంచెం.
అందరూ ఎలా చెప్పాలి తెలుసా? హ్యాపీ బర్త్డే అని చెప్పాలి.
మరి అదే ఈరోజు మా ఆయన Facebook happy birthday, certificates happy birthday, అందరూ విషెస్ చెప్పండి.
హ్యాపీ బర్త్డే అని ఒకరు ఫేస్బుక్, ఒకరు సర్టిఫికేట్ అట్లా చెప్పండి.
హ్యాపీ
తెలియనప్పుడు ఏం చేస్తారు? కాదు, తెలియనప్పుడు ఏం చేస్తారు? ఉన్నదే జరుపుకుంటారు.
తెలియనప్పుడు దద్దోజనం తింటారు. అయ్యో రామ.
అయినా
ఇదే కేక్ అనుకోవాలంటే
సరే
పుట్టినరోజు ఎవరన్నా ఇది చేసి పెడతారా? స్పెషల్గా ఏదన్నా పాయసం ఏదో ఒకటి కాసి పెడతారు.
సర్కుల్ లేవు కదా, సర్కుల్ దా రాసి పెడతా.
ఇదే స్పెషల్ అంటే.
అరే పాలు లేవురా, సగ్గుబియ్యం అవి ఉన్నాయి కానీ పాలు తీసుకురా, నీకోసం ఈరోజు స్వీట్ చేసి పెడతా.
ఏం అవసరం నేను
లేదంటే డబ్బాలో షుగర్ ఉందా, రే పంచదార తీసుకొచ్చి డాడీకి ఇవ్వండి రా, తక్కువ ఖర్చు.
అట్టాగే రేపు నీ పుట్టినరోజు ఉంది, అట్టాగే చేద్దాం కదా.
నా ముఖంలే, నా ముఖము నా పుట్టినరోజు సరిపోయింది సంబడం.
మరి అందరికీ అంతే, అందరూ మోకాలు.
నాదంటే కరెక్ట్గా తెలుసు పలానా రోజని, నీది పిచ్చిది ఏదో చూసుకున్నదేగా.
ఆధార్ కార్డులో పుట్టినరోజు తెలియకపోతే ఒకటే ఒకటి అని చెప్పి ఇయర్ వేస్తారు.
ఆధార్ కార్డులో పుట్టినరోజు తెలియకపోతే చాలా మందికి జనవరి ఫస్ట్ కానీ ఆగస్టు ఫిఫ్టీన్త్ కానీ వేస్తారు. నీకు మరి జూలై మూడు ఎందుకు పెట్టారు?
డాడీ చెప్పాడేమో.
కొంచెం నాకు సరే. ఎందుకు పెట్టారు జూలై మూడు?
ఎందుకు పెట్టారంటే బాగానే ఉంది. వాళ్ళకి ఏదో రఫ్గా గుర్తున్నది పెట్టారు.
ఎవరికి?
మా.
సరేనబ్బా సరే, మా ఆయనకి పుట్టినరోజు విషెస్ చెప్పండి.
బాయ్, ఒక్క మాట. Bye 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 bye
ఒక్క మాట మా చెప్పు.
bye bye, see you, tata.
Bye చెప్పడానికి ఫోన్ లాక్కున్నావా?